ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశంలో ఉర్దూ డెవలప్మెంట్ సొసైటీ ప్రెసిడెంట్ అబ్దుల్ వాహిద్ ఖాన్ మాట్లాడుతూ, ఉర్దూ భాషను తీసివేసి ఉపాధ్యాయులను ఇబ్బందులకు గురి చేయటమేనని, ఉర్దూ నేర్చుకుంటున్న విద్యార్థులను ఇంగ్లీష్ చదివే విధంగా బాధించడం సరికాదని, ఉర్దూ యథావిధిగా కొనసాగించకపోతే రానున్న రోజుల్లో ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
ప్రకాశం జిల్లాలో ఉర్దూ సర్ప్లస్ ఉపాధ్యాయుల విషయమై ఈరోజు మీడియా సమావేశంలో ఉర్దూ డెవలప్మెంట్ సొసైటీ తరఫున మేము ఏ అధికారులైతే మా ఉర్దూ మైనార్టీ విద్యార్థులను ఉర్దూలో చదివే హక్కు లేకుండా కాలరాస్తున్నారో ఆ అధికారులు ఏ నామ్స్ ప్రకారము ఉర్దూ ఉపాధ్యాయ పోస్టులను తీసివేస్తున్నారు, అదేవిధంగా ఉర్దూ మీడియం స్కూళ్ళను ఏ నామ్స్ ప్రకారము ఇంగ్లీష్ మీడియం స్కూల్గా ఏ అధికారంతో వాళ్ళు ఉర్దూ మీడియం స్కూళ్ళను ఇంగ్లీష్ మీడియం స్కూల్గా మార్చారు. తర్వాత ఒక లాంగ్వేజ్ చదివే విద్యార్థులను సైతం ఆ ఒక్క లాంగ్వేజ్ కూడా చదవకుండా ఆ ఉపాధ్యాయులను సర్ప్లస్లో చూపించి ఆ పోస్టులను అక్కడి నుంచి తీసేస్తున్నారు. మరి మా మైనార్టీ విద్యార్థులు ఉర్దూలో చదువుకునే హక్కు లేదా? ఎవరిచ్చారు ఈ అధికారులకు ఈ అధికారం? ప్రభుత్వం నుంచి ఎటువంటి నామ్స్, ఎటువంటి రూల్స్ లేకున్నా కానీ మైనర్ మీడియా జోలికి వెళ్ళొద్దు, మీరు అక్కడ ఎటా పోస్టులను కొనసాగించండి అని ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉంటే ఈ ఎంఈఓస్ నియంతల్లా వ్యవహరించి మా యొక్క హక్కులను కాలరాస్తున్నారు. కాబట్టి వాళ్ళపైన ప్రభుత్వము, కలెక్టర్ వాళ్ళు తక్షణము చర్యలు తీసుకొని మా యొక్క పోస్టులను యథాతథంగా కొనసాగించాలని ఉర్దూ డెవలప్మెంట్ సొసైటీ తరపు నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను.